ఈరోజు వడ్డెర ఓబన్న జయంతి జయంతి అందరికీ శుభాకాంక్షలు. వడ్డెర కులస్తులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ రోజు వడ్డెర ఓబన్న తెల్ల దొరలపై యుద్ధం ప్రకటించి యుద్ధం చేసినాడు వడ్డెర ఓబన్న. ఆయన మన దేశం కోసం తెల్లవాళ్ళతో, తెల్ల దొరలతో, బ్రిటిష్ వారితో ఎంతోమందిని హతమార్చి మనకు స్వతంత్ర తెచ్చడంలో వడ్డెర ఓబన్న పాత్ర నిజంగా కీలకంగా ఉంది. దాంట్లోనే భాగంగానే ఆయన కూడా అసువులు బాసినాడు. కాబట్టి ఈరోజు మన వడ్డెర బీసీ నాయకుల మధ్య ఈరోజు వడ్డెర ఓబన్న జయంతి జరుపుకోవడం నిజంగానే చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.